బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికి అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రతి ఉదయం దేవుడు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని అలాగ చదువుకుంటూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయంలో కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి దినవృత్తాంత గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. అందుకు యోవాబు, రాజా, నా ఏలినవాడా, యెహోవా తన జనులను ఇప్పుడు ఉన్న వారికంటే నూరంతలు ఎక్కువ మందిని చేయునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు, భక్తుడైనటువంటి దావీదుతో ఉన్న దేవుడు, దావీదు ప్రజలతో ఉన్నటువంటి దేవుడు, అలాగే యోవాబుతో కూడా దేవుడు ఉన్నాడు ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదు జనాభా సంఖ్య లెక్కించాలని ఆయనకు ఒక ఆలోచన వచ్చినప్పుడు యోవాబు దావీదుతో ఈ చక్కని మాట అంటూ ఉన్నాడు. యెహోవా తన జనులను ఇప్పుడున్న వారికంటే నూరంతలు ఎక్కువ చేయునుగాక. ఇప్పుడున్నటువంటి జనాంగము తక్కువ ఉన్నారో ఎక్కువ ఉన్నారో, లేకుంటే కృషించిపోతూ ఉన్నారో, లేకుంటే ప్రబలమవుతున్నారో, ఇవన్నీ ఎందుకయ్యా ఇలాంటి ఆలోచన నీకు వచ్చింది రాజా అని యోవాబు చెప్పినా కూడా దావీదు మాటే చెల్లింది కానీ యోవాబు మాట చెల్లలేదు ప్రియులారా. అయితే ఆయన అంటూ ఉన్నాడు, యెహోవా ఇప్పుడున్న దానికంటే కూడా తన జనులను నూరంతలు ఎక్కువ చేయునుగాక అని ఓ చక్కని మాట అక్కడ పలుకుతున్నాడు ప్రియులారా. ఈ పరిస్థితుల్లో ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ప్రస్తుత పరిస్థితులన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుంటే అవి లేమి వలను, దరిద్రత వలను, అలాగే ఇంటి విషయంలో, సంఘం విషయంలో, కాలేజీలోను, అలాగే బిజినెస్లోను, తర్వాత మనం చేసేటువంటి ఏ పనైనా ఏ వర్క్లోనైనా సరే మనమంతా కూడా తక్కువ చేయబడుతూ ఉన్నామేమో, మన పనంతా ఫెయిల్యూర్ అవుతూ ఉన్నదేమో అని కొన్ని ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. అయితే భక్తుడైనటువంటి యోవాబు ఈ చక్కని మాట, ఇప్పుడున్న దానికంటే ఇప్పుడున్న వారికంటే కూడా యెహోవా తన జనులను నూరంతలు పెంచునుగాక అని చెప్పిన మాట మన జీవితాల్లో దేవుడు నెరవేర్చాలని దేవుడు ఆశపడుతున్నాడు ప్రియులారా. దాని విషయంలో మనకున్నటువంటి దరిద్రత అయినా దేవుడు దాన్ని తొలగించి రెట్టింపు ఆశీర్వాదం నూరంతలుగా ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆరోగ్య విషయంలో కూడా రెట్టింపు ఆరోగ్యాన్ని ఇచ్చి నూరంతలుగా ఆశీర్వాదంతో నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. లేక ఆర్థిక సమస్యలైతే వాటిని కూడా తొలగించి నూరంతల ఆశీర్వాదంతో నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కువ చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగ పొలం విషయంలో, పంట విషయంలో, లేక నీ సంఘం విషయంలో, నీ పరిచర్య విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు నూరంతలుగా జనాలను పెంచి ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే నీ సంతాన విషయంలో కూడా పిల్లలు పుడుతూ చనిపోతూ ఉంటూ ఉన్నారని చాలామంది బాధపడుతూ ఉంటారు ప్రియులారు. అలాంటి సమస్యతో నువ్వు కూడా ఫీల్ అవుతూ ఉన్నావేమో. అయితే ఈ శుభదినాన సర్వాధికారి నీ సంతానాన్ని కూడా నూరంతలుగా దేవుడు ఎక్కువ చేసి ఇప్పుడున్న దానికంటే కూడా ఆయన రెట్టింపు దీవెన ఆశీర్వాదముతో నింపాలని ఈ శుభదినాన దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే నీ ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు అలాగ రెట్టింపు దీవెన ఆశీర్వాదం ఇచ్చి నూరంతలుగా నువ్వు ఆత్మీయంగా ప్రార్థనలోను విశ్వాసంలోను పట్టుదల కలిగి రోషం కలిగి దేవుని కొరకు బ్రతకాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనం మనం చదువుకుంటే చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను వెయ్యి రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఇప్పుడున్న దానికంటే అక్కడేమో నూరంతలు అంటున్నాడు, ఇక్కడేమో వెయ్యి రెట్లు అంటున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు దీవిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు పైకి లేపితే, దేవుడు హెచ్చిస్తే, దేవుడు ఘనపరిస్తే ఇలాగే ఉంటది ప్రియులారా. అక్కడ నూరంతలు అంటున్నాడు, ఇక్కడేమో వెయ్యి రెట్లు దేవుడు నిన్ను దీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిజంగా దేవుని చేతిలోనికి మనం రావాలే కానీ దేవుడు మనం నూరంతలుగా ఆశీర్వదించడానికి, వెయ్యి రెట్లు ఆశీర్వదించటానికి, మనకన్న సమస్తాన్ని కూడా అలాగూ దీవించటానికి ఈ శుభదినాన దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, ఆరోగ్య విషయం, అప్పుల విషయం, ఆర్థిక సమస్యలు, ఇంటి విషయం, పొలం విషయం, ఏ విషయంలోనైనా తక్కువ చేయబడుతూ ఉన్నామని, మా పరిస్థితులన్నీ ఇలాగ నష్టాలతోనే మునిగిపోతూ ఉన్నామని మనం ఫీల్ అవుతూ ఉన్నామేమో. అయితే ఈ శుభదినాన దేవుడు నూరంతలుగా నిన్ను ఆశీర్వదించటానికి, ఇంట బయట సంఘంలో సమాజంలో నిన్ను వృద్ధి చేయటానికి, వెయ్యి రెట్లు నిన్ను వృద్ధి చేయటానికి, నీ జనాంగాన్ని అలాగ వృద్ధి చేయటానికి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఈ శుభకరమైనటువంటి శ్రేష్టమైన మాట మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తులతో మాట్లాడినప్పుడు కూడా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో మాట్లాడినప్పుడు కూడా దేవుడు ఈ చక్కని మాటే పలికాడు. భక్తుడైనటువంటి అబ్రహాము ఆయనకు ఇక సంతానం కలగదని నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు దేవుడు ఒక రాత్రి వేళ వచ్చి అబ్రహామును బయటికి తీసుకుని వచ్చి ఆకాశ నక్షత్రాలను చూపించి, ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తాను, నువ్వు అలాగూ ఇక ఎలియాజరే నా ఇంటికి ఆస్తికర్త అని నువ్వు టెన్షన్ పడుతూ ఉన్నావేమో అని దేవుడు ఒక శుభకరమైన దీవెనకరమైన మాట మాట్లాడుతున్నాడు ప్రియుల. అలాగ సంతానం లేని లేదని బాధపడుతున్న ప్రతి వారికి కూడా దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కుని మనకు కూడా ఇస్తున్నాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు నిన్ను, నీ ఇంటి వారిని, నీ పొలాన్ని, నీ విద్యాబుద్ధుల్ని, అలాగూ నీ సంతానాన్ని, నీ సంఘాన్ని, నీ పరిచర్యను నూరంతల ఆశీర్వాదముతో నింపునుగాక. వెయ్యి రెట్లు ఇప్పుడున్న జనాంగము కంటే కూడా వెయ్యి రెట్లు జనాలనిచ్చి నిన్ను, నీ ఇంటి వారిని, నీ సంఘాన్ని వృద్ధి చేయనుగాక. నువ్వు చేయు ప్రతి ప్రయత్నం కూడా సఫలమగునుగాక. నీకున్నటువంటి ప్రతి వ్యాకులమును యేసుక్రీస్తు నామములో దేవుడు కొట్టివేసి వెయ్యి రెట్లు సంతోషముతో నింపునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదము నీవు నీ ఇంటి వారు అనుభవించుదురుగాక. అలాగున ఈ శుభదినాన సర్వాధికారి ఇట్టి ఆశీర్వాదములతో నిన్ను నీ ఇంటి వారిని ఆశీర్వదించి సకలమైన మేలుల చేత నింపి దీవించునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ నామ ఘనత కోసమై ఈ శుభదినాన తండ్రి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలు బిడ్డలందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మీ బిడ్డలు నా తండ్రి వంద రెట్లు వెయ్యి రెట్లు మీ ఆశీర్వాదం అనుభవించుదురుగాక. వారింట బయట సంఘంలో సమాజంలో మీ కొరకు సాక్షులుగా జీవించుదురుగాక. వారి కొరతలన్నీ తీర్చబడునుగాక. మీ ఆశీర్వాదముతో మీ బిడ్డలందరూ నింపబడుదురుగాక. వ్యాధి బాధలన్నీ కొట్టివేయబడునుగాక. సంపూర్ణ స్వస్థత, విడుదల, విశ్రాంతి సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించబడునుగాక. అలాగే తండ్రి, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం క్షేమం కలుగునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ మీ దీవెన ఆశీర్వాదం సమృద్ధిగా ప్రసాదించి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.